హాయ్ లీడర్స్, నమస్తే అందరికీ. సో చాలా మెంబర్స్ చాలా డౌట్స్తో చాలా కన్ఫ్యూజ్తో ఉన్నారని అర్థమవుతూ ఉంది. సో అందరూ కూడా తెలిసిందే, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే అందరూ కూడా సర్వే చేస్తూ ఉన్నారు. సో ఈ యొక్క సర్వే టైంలోన సో చాలా మెంబర్ చాలా మెంబర్స్ చాలా విధాలుగా చెప్తా ఉన్నారు. అంటే మెయిన్ ఐడి చేసుకోండి, మిగతా ఐడీస్ చేసుకునే అవసరం లేదు అనే విధంగా చెప్తా ఉన్నారు. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే మనకు సర్వే చేసుకోవడానికి జస్ట్ త్రీ డేస్ మాత్రమే టైం ఉంది. సో మనకు మా అందరికీ తెలుసు ఈ యొక్క సర్వే దేనికనేది. ఈ సర్వే కొత్త కంపెనీలోకి ఎంటర్ అవ్వడానికి ONPASSIVE ఈకో సిస్టంలోన ఉన్న వాళ్ళందరూ కూడా కొత్త కంపెనీలోకి రావాలనుకున్న వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క సర్వే కంప్లీట్ చేసి రావాలి. సో కాబట్టి మీకు మల్టీ ఐడీస్ ఉన్నా ఒక్క ఐడి ఉన్నా ఎవ్రీ మెంబర్ ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా సర్వే చేసుకునే ముందుకు రావాలి. ఇది ఖచ్చితంగా సర్వే చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. బట్ ఏంటంటే మల్టీ ఐడీస్ ఉన్నాయి. సో మల్టీ మల్టీ ఐడీస్ ఉన్న వాళ్ళు సో చాలా ఒక్క మల్టీ ఐడీస్ చాలా నేమ్స్తో అంటే ఒక పేరు పైన మల్టీ ఐడీస్ ఉన్నాయి, అదేమి చెయ్యాలి అని అంటా ఉన్నారు అందరూ కూడాను. సో మీ అందరికీ చాలా ఆడియోస్ విని ఉంటారు, చాలా యూట్యూబ్ చూసి ఉంటారు. బట్ నేను చెప్పే పాయింట్ ఏంటంటే మల్టీ ఐడీస్ ఖచ్చితంగా మీ ఫ్యామిలీ పైన చేంజ్ చేసుకుని కొత్త కంపెనీలోకి ఎంటర్ అవ్వండి అని చెప్తా ఉండా. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. సో ఎవరిని ఉద్దేశించి కానీ ఎవరిని, ఎందుకంటే నాకున్న నాలెడ్జ్తో చెప్తాను. సో ఎందుకు ఎందుకంటే కనుక ఇక్కడ మనం ఏ పొజిషన్లో ఉన్నాం ONPASSIVE ఈకో సిస్టంలో అంటే కనుక ఫౌండర్ పొజిషన్, ఇక్కడ పార్ట్నర్స్గా ఉన్నాం మనం అందరూ కూడాను. సో నెక్స్ట్ వెళ్ళబోయే కంపెనీకి అంటే మీరు నేమ్స్ చేంజ్ చేసుకుని మీ ఫ్యామిలీ పై నేమ్ చేంజ్ చేసుకుని, ఎందుకు నేమ్ చేంజ్ చేసుకుని సర్వే చేసుకుని సో మీరు ఎంటర్ అవ్వాలంటే కొత్త కంపెనీలోకి అక్కడ మెయిన్ పాయింట్ ఒకటి ఉంది, కేవైసీ చెయ్యాలని పాయింట్ ఉంది. సో కేవైసీ చెయ్యాలి కాబట్టి ఒక మెంబర్కి ఒక అకౌంట్కి ఒక మెంబర్కి కేవైసీ ఒకటే అవుతుంది కాబట్టి, అవునా కదా? సో కేవైసీ ఒకరే చేసుకోవాలి, మల్టీ ఐడీస్ ఉంటే యాక్సెప్ట్ చేయరు. సో కాబట్టి దానికోసం కేవైసీ కోసం సో మన ఫ్యామిలీస్ పైన నేమ్ చేంజ్ చేసుకొని సర్వే చేసుకోవడం బెటర్ అని నేను అనుకుంటా ఉన్నా. సో ఇది నా యొక్క ఉద్దేశం. సో I think మీరందరూ కూడా ఖచ్చితంగా ఎవ్వరు కూడా టెన్షన్ పడుకోకుండా ప్రతి ఒక్కరూ నేమ్స్ చేంజ్ చేసుకుని, ఎందుకంటే ప్రజెంట్ నేమ్ చేంజ్ చేసుకునే ఆప్షన్ ఉంది కాబట్టి చేంజ్ చేసుకోండి అంటా ఉన్నా. ఫ్యూచర్లో ఉంటుందో లేదో ఎవ్వరు కూడా క్లారిటీ లేదు. బట్ మల్టీ ఐడీస్ అలానే ఉంటే కనుక సో ఒక పర్సన్ ఒక పర్సనే కొత్త కంపెనీలోకి ఎంట్రీ కాబట్టి కేవైసీ చేసుకోవాలి కాబట్టి సో ఫ్యూచర్లో ఎడిట్ ఆప్షన్ తీసేస్తే కనుక మీకే ప్రాబ్లం అవుద్ది.
ఓకేనా? సో కాబట్టి సో దీంతో పాటు మీరందరూ కూడా కొత్త కంపెనీలోకి అంటే ఎంటర్ అయ్యే ముందు కేవైసీ రిజిస్ట్రేషన్ అంటే ఇంకో పాయింట్ అంటే రిజిస్ట్రేషన్ అంటే మనం డౌన్ లైన్ ద్వారా అంటే డైరెక్ట్ కంపెనీ మనం రిజిస్ట్రేషన్ చేసుకుని డైరెక్ట్ కంపెనీకి వెళ్తామా, లేకపోతే మనకు ఆల్రెడీ ఆన్పేస్లో ఉన్న టీం ఇలానే కంటిన్యూ అవుద్దా ఏంటనేది ఎవరికి కూడా క్లారిటీ లేదు. సో ఇంకోటి ఏంటంటే యాజ్ సార్ చెప్తా ఉన్నారు కన్ఫామ్గా పాత కంపెనీ కానీ పాత కమిషన్స్ కానీ మొత్తం ఆన్పేస్ ఏదైతే ఉందో పాత కారు అనేది ఈ కొత్త కంపెనీకి కొత్త కారుకి ఎటువంటి సంబంధం లేదు, టీం కూడా అలానే రాదు అంటా ఉన్నారు. బట్ ఓకే, చాలా మెంబర్స్ అడిగేది ఏంటంటే ఓకే మేము అంత పడి అంత కష్టపడి టీం చేసుకున్నాం కదా, మళ్ళీ మీరు కంపెనీకి డైరెక్ట్గా మీరు రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేసుకుని డైరెక్ట్గా కంపెనీకి రిజిస్ట్రేషన్ చేసుకునేసి సో అంటే మా టీంను కూడా మీరే డైరెక్ట్గా కంపెనీకి వేసుకుంటే కనుక మరి మనం కష్టపడిని కష్టపడ్డాం కదా, అంత అంత కష్టపడ్డాం కదా, మరి మా మేమేం అవ్వాలి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. సో దీని గురించి ఇంకా యాజ్ సార్ కూడా ఎవరు కూడా క్లారిటీ తెలియదు. ఎందుకంటే మనం కంపెనీతో రిజిస్ట్రేషన్ అయినప్పటికీ అయినప్పటికీ సో ఫ్యూచర్ ఫ్యూచర్లో మనకు ఏమైనా లోపలికి ఎంటర్ అయ్యాక మీ రెఫర్ కోడ్ ఎంటర్ చేయండి అనేది ఆప్షన్ ఇవ్వచ్చు, చెప్పలేము. అంటే ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే చెప్తా ఉన్నా. అంటే ఏ విధంగా మూవ్ అవుతున్నాం ఏంటనేది ఎవరు కూడా క్లారిటీ లేదు. బట్ ఏంటంటే ఫౌండర్స్ ఈ యొక్క కొత్త కంపెనీలోకి రావడానికి వన్ అండ్ ఓన్లీ ఆప్షన్ ఏదైనా ఉందంటే సర్వే చేసి రావాలి. అంటే సర్వే చేయకోకుండా కూడా కొంతమంది ఏమంటున్నారంటే సర్వే చేయకోకుండా కూడా మీకు వచ్చిన మీరు మెయిన్ ఐడి ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుని అవి వచ్చి మీకు రెఫర్ లింక్ ఉంటుంది కదా దాని ద్వారా రిజిస్ట్రేషన్ అవ్వండి మల్టీ ఐడీస్ ఉన్న వాళ్ళు అంటూ ఉన్నారు. అంటే అప్పుడు ఆ టైంలోన కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే అప్పుడు కొత్త మెంబర్గా వచ్చినట్టు ఉంటుంది, అంటే ఫౌండర్ మెంబర్గా వచ్చినట్టు ఉంటుంది కదా అక్కడ. సో దీని గురించి కూడా చాలా డౌట్స్ ఉన్నాయి, ఎవరికి కూడా క్లారిటీ లేదు. యాజ్ సార్ దీని గురించి క్లారిటీ ఇవ్వాలి. సో ఖచ్చితంగా క్లారిటీ వస్తుంది కూడా, వెయిట్ చేయండి, ఖచ్చితంగా యాజ్ సార్ ఏదో ఒకటి అప్డేట్ ఇస్తారు. ఓకేనా? అండ్ నెక్స్ట్ మనం ముందుకెళ్తే కనుక చాలా మెంబర్స్ అడిగేది ఏంటంటే ట్రాఫిక్ కంపెనీ టీం ఇవ్వదంట కదా, మరి మేము చేసుకోవడం అయితే మా వల్ల కాదు, మరి ఏ విధంగా ఇన్కమ్ ఇస్తుంది అని అడుగుతూ ఉన్నారు. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే ట్రాఫిక్ కంపెనీ ఇవ్వను అని ఎక్కడ కూడా చెప్పలేదండి. అలా అని ఏంటంటే కంపెనీ మీకు టీం తెచ్చుకోవడానికి కానీ హెల్ప్ చేస్తాను, ట్రైనింగ్స్ ఉంటాయి, కోచింగ్ సెంటర్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి, మీకు మీటింగ్స్ ఉంటాయి, అటెండ్ అయ్యి మీరు ఏ విధంగా చేసుకోవాలనేది కూడా మీకు పర్ఫెక్ట్గా గైడ్లైన్స్ ఇస్తామని అన్నారు.
సో దాంతోపాటు ఇంకో పాయింట్ ఏంటంటే ఇంతకుముందు చేసిన మిస్టేక్ ఏంటంటే వేస్తారు ONPASSIVE company first of all standard చేయకోకుండా, అంటే స్ట్రాంగ్గా చేయకోకుండా మార్కెటింగ్ని ONPASSIVE ఒక బ్రాండింగ్ని అల్టిమేట్గా మార్కెటింగ్ చేశారు, కస్టమర్స్ని రెడీ చేసుకున్నారు. అయినప్పటికీ కంపెనీ నిలబడలేదు కంపెనీ ఇష్యూస్ వల్ల. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ ఆయన మార్కెట్ చేయడం లేదు, కొత్త కంపెనీని మార్కెట్లోకి తీసుకో తీసుకెళ్ళడం లేదు, అడ్వర్టైజ్మెంట్ చేయడం లేదు. ప్రజెంట్ ప్రజెంట్ ఆయన ఆయన ప్రజెంట్ ఏం చేస్తున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్త కంపెనీని స్ట్రాంగ్గా చేస్తారు. కొత్త కంపెనీ స్ట్రాంగ్గా చేసి మనతోనే ఒక one month two months six months వరకు ఎంతో కొంత టీం బిల్డ్ చేపించి స్ప్రెడ్ చేపించి కొత్త కంపెనీని యాప్స్ ప్రమోట్ చేపించి, సో మన కొత్త కంపెనీ ఏదైతే కొత్త కార్ ఏదైతే ఉందో స్ట్రాంగ్ అయ్యాక ఆయన అనేది వేస్తారు అనేది మనకు వరల్డ్ వైజ్గా అప్పుడు అనేది మార్కెటింగ్ అడ్వర్టైజ్మెంట్ స్టార్ట్ చేస్తారు. అప్పుడు అసలు కథ స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనకు ట్రాఫిక్ వచ్చే అవకాశాలు ఉండొచ్చు, ఉంటాయి కూడా అని అనుకో అనుకుంటామని ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. ఎందుకు ఇలా అంటున్నా అంటే యాస్ సార్ పర్ఫెక్ట్గా క్లియర్గా చెప్పడం జరిగింది ఏంటంటే కంపెనీకంటూ సపరేటు స్థానం లేదు, కంపెనీకంటూ సపరేట్గా రిజిస్ట్రేషన్ లింకు లేదు, సో ఏదొచ్చినా మీ కిందే వస్తుంది అని అన్నారు. అంటే ఇక్కడ ఏమన్నారు ఇంకో పాయింట్, కంపెనీ అంటే మీరు కంపెనీ ట్రాఫిక్ అంటే మీరు మెంబర్స్ కోసం టీం కోసం మీరు వెతుక్కుంటూ వెళ్ళాల్సిన అవసరం లేదు. నెట్వర్క్ మీ దగ్గరికి మీ రెఫరెన్స్ మీ రెఫర్ కోసమే మీ రెఫరింగ్ కోసము మీకోసము ఎగబడుతూ వస్తుంది అన్నారు. అంటే మేము మీ మిమ్మల్ని వెతుక్కుంటే ట్రాఫిక్ వస్తుంది అన్నారు. సో దానికోసం ఆయన ఏమి రెడీ చేశారు బ్యాక్ ఎండ్లో ఏంటనేది మనం వెయిట్ చేయాలి. ఎందుకంటే మన ఫుల్ ప్లాన్ ఏది కూడా ఇంకా క్లారిటీ రాలేదు. సో ఎవ్వరు కూడా కంగారు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. సో ఇదైతే క్లారిటీ ఉంది, ఓకేనా. సో నెక్స్ట్ పాయింట్ ఏంటంటే మరి ఇన్కమ్స్ ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయా కొత్త కంపెనీలోనా? సో ఇవన్నీ కూడా కొద్దిగా పర్సనల్ ఇన్ఫర్మేషను, ఇన్కమ్స్ గురించి కూడా మాట్లాడకూడదు సోషల్ మీడియాలోన. సో కాబట్టి సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మీ మీకు ఉన్నంత వరకు మా దాదాపు మల్టీ ఐడీస్ ఏవైతే ఉన్నాయో మీ నేమ్ కొంతమంది ఫ్యామిలీ పైన మీ నేమ్ పైన చేంజ్ చేసుకుని, లేకపోతే చేయని చేయకపోయినా కూడా సో ఖచ్చితంగా చేసి చేసి మా నేమ్స్ చేంజ్ చేసుకుని సర్వే కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా. ఇంకా fifty sixty eighty eighty I Ds ఉన్న వాళ్ళకు దాదాపు మీ ఫ్యామిలీ పైన చేంజ్ నేమ్ చేంజ్ చేసుకుని తర్వాత మిగతా ఐడీస్ మీ పేరు పైన చేంజ్ చేసుకుని సర్వే చేయండి. మొత్తానికి అయితే సర్వే అనేది చెయ్యండి, ఇదైతే ఫిక్స్, ఓకేనా. ఖచ్చితంగా అయితే సర్వే అనేది చేయండి. ఇంకా జీమెయిల్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే జీమెయిల్ అనేసి జీమెయిల్స్ అనేది చేంజ్ చేసుకోండి. ఆల్రెడీ ఆ ప్రాసెస్ ఎలా చేయాలనేది కూడా ఆల్రెడీ తెలుసు తెలుసు మీకు.
ఓకేనా? అండ్ మీకు ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక ఈ ఛానల్కి కామెంట్లో మీరు నా నంబరు పెట్టి మీ నంబర్ పెట్టిన మెసేజ్ చేస్తే కనుక కామెంట్లో నాకు ఖచ్చితంగా నా నంబర్ పెడతాను, నా గ్రూప్ లింక్ పెడతాను, నా గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా అక్కడ క్లియర్ క్లారిఫై ఇస్తాను మీకు. ఓకేనా? ఇంకో పాయింట్ అంటే ఎవరైనా ఈ ఛానల్ ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. ఇంకా ఇప్పటి నుండి చాలా చాలా అప్డేట్స్ వస్తాయి. సో ఎవ్వరికి కన్ఫ్యూజ్ లేకుండా, డౌట్స్ లేకుండా ప్రతిదీ కూడా pin to pin pin to pin clarity ఇస్తా. ఓకేనా? Okay founders, thank you so much. And అప్పటిలాగా we are in to unit అనకూడదు, బట్ ఎందుకంటే ఏం జరుగుతుందో ఏంటనేది ఎవరు కూడా క్లారిటీ లేదు. బట్ ఏంటంటే ఖచ్చితంగా వేస్తా చెప్తున్నారు ఏంటంటే కనుక నాతో నడిచిన వాళ్ళకి ఖచ్చితంగా విజయం ఉంటుంది అన్నారు ఆయన, సక్సెస్ అవుతారు అన్నారు. సో కాబట్టి ఆయన్ని ఫాలో అవుదాము, ఆయన ఎలా చేస్తే అలా చేద్దాము, సక్సెస్ చేయించడం ఆయన బాధ్యత. సో కాబట్టి ఇది ఫాలో అవ్వండి. Okay founders, thank you so much.